హిందూ వాహిని మహిష ఆధ్వర్యంలో బైంసాలోని కిసాన్ గల్లీ సరస్వతి శిశు మందిర్లో నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమంలో ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పాల్గొని కబడ్డీ పోటీలను ప్రారంభించారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. జగద్గురువు శ్రీకృష్ణుని పుట్టినరోజు హిందువులందరికీ ముఖ్య అతి ప్రాముఖ్యమైన రోజు అన్నారు. ఆయన ఈ విషయాన్ని సూచించిన భగవద్గీత సమాజానికి మార్గదర్శనం అన్నారు. శ్రీకృష్ణాష్టమి అంటే ప్రతి ఇంటా పండుగ ఉంటుందని, చిన్నారులు శ్రీకృష్ణుని గొల్లభామ వేషధారణతోటి తల్లిదండ్రులు ఎంతో సంబరపడుతూ ఉంటారు. హిందూ సాంస్కృతిక సాంప్రదాయాలు పరిరక్షించాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలోని ఏఎస్పీ అవినాష్ కుమార్ తో పాటు పోలీస్ సిబ్బంది, హిందూ ఉత్సవ కమిటీ సమితి సభ్యులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. కబడ్డీ పోటీలలో గెలుపొందిన వారికి పెండపు కాశీనాథ్ మొదటి ప్రైజ్ రెండు వేల ఒక్క గ్రామం తాను రెండవ ప్రైజ్. కబడ్డీ పోటీలలో గెలుపొందిన వారికి పెండపు కాశీనాథ్ మొదటి ప్రైజ్ ఇరవై వేల ఒక వంద గ్రామం తానూరు రెండవ ప్రైజ్. కబడ్డీ పోటీలలో గెలిచిన వారికి ఎన్నో పోతులలో మల్లేష్ పదకొండు వేలు గ్రామం ముధోల్ మూడవ ప్రైజ్. నితిన్ ఫోటోగ్రాఫర్ కబడ్డీ పోటీల్లో గెలిచిన వారికి ఐదు వేలు గ్రామం ఆదిలాబాద్ నాలుగవ ప్రైజ్. పోలీస్ టౌన్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీల్లో గెలిచిన వారికి రెండు వేల ఐదు వందలు. గరుడ క్రీడాకారుడు కబడ్డీ పోటీల్లో గెలిచిన వారికి వెయ్యి రూపాయలు. ఉట్టి కార్యక్రమంలో మొదటి ప్రైజు హిందూ వాహిని ఆధ్వర్యంలో గెలుపొందిన వారికి వెయ్యి రూపాయలు. ప్రతి ఒక్క హిందువు వైభవంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమాన్ని. ఈ యొక్క కార్యక్రమంకు ప్రతి ఒక్కరు కూడా సహకరించిన చిన్నలు పెద్దలు అందరికీ కూడా హిందూ వాహిని మహిష ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందువుకు ధన్యవాదములు తెలిపారు.
పన్నెండు గంటలకు పూర్తి కాలేదు ఒక పది నిమిషాలు గేమ్ ఆపాలి. కరెక్ట్ పన్నెండు గంటలకు ఇంకా నాలుగు నిమిషాలు ఉంది. హిందూ వాహిని మహిషా శాఖ శాఖ వారు ఈ కబడ్డీ పోటీలను వీక్షించడానికి ఏఎస్పీ గారిని అలాగే సిఐ గారిని చెప్పడంతో ఇక్కడికి రావాల్సి రావడానికి వచ్చిన సందర్భంగా హిందూ వాహిని మహిషా శాఖ ద్వారా స్వాగతం, సుస్వాగతం.
విఘ్నల్లి తాండా, విఘ్నల్లి తాండా దయచేసి కోర్టులో రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. విఘ్నల్లి తాండా, విఘ్నల్లి తాండా దయచేసి కోర్టులో రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి దయచేసి తొందరగా మరో ఒక నిమిషంలో కోర్టు లోపలికి రాకపోతే టీంను బహిష్కరించి మరో టీంను విజయం ఇవ్వ ఖాయం చేయడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. హిందూ అని గర్వించు, హిందూగా జీవించు. హిందూ వాహిని మహిషా శాఖ.
Mudhol versus Mudhol one versus Jai Hind youth దయచేసి కోర్టులో రిపోర్ట్ ఇవ్వండి.
ఈ టీంలకి పరిచయ కార్యక్రమం పరిచయ కార్యక్రమం బైంసా టౌన్ యువకులు నియమ నిబంధనలు పాటించగలరు.
జై హింద్ యూత్.
కబడ్డీ ఆడాలనుకున్న వాళ్ళు చేతికి గడియాలు చేతికి గడియాలు బ్రాస్లెట్లు ఏమి ఉండకూడదు. దయచేసి గమనించగలరు. క్రీడా స్ఫూర్తితో ఆడగలరు. ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం.
नंद के आनंद नंद लाला, गगन सम अंग कांति काली, राधिका चमक रही आली, लगन में ठाए वनमाली, भ्रमर सी अलग कस्तूरी तिलक, चंद्र सी झलक ललित श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की, आरती कुंज बिहारी की, श्री गिरि अलग कस्तूरी तिलक, चंद्र सी झलक ललित श्याम दिल से, देवता दर्शन को तरसे, गगन में सौ सुमन राशि बरसे, बजे मुरचंग मधुर मृदंग, ग्लानि संग अतुल रति गोपा कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की, आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। जहाँ ते प्रकट भई गंगा, सकल मल रानी श्री गंगा, स्मरण ते होते मोह भंगा, बसी शिव शीश जटा के बीच, हरे अवग कीच करण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की, आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
चमकते उज्ज्वल तट रेणु बजरहि वृंदावन धेनु चाहु दिशि गोपी ग्वाल धेनु हसत मृदगमंद चांदनी चंद कटक भयबंद टेढ़ सुन दीन दुखकारी की श्री गिरिधर कृष्ण मुरारी की आरती कुंज बिहारी की श्री वृंदावनमाला कृपालकाय कपालमाला शशिकराय दिगंबराय दिगंबराय नमः शिवाय नमः शिवाय। कर्पूर नीरांजन दीपं समर्पयामि। जलेन शीतलीकरणं। ओम।
Best raider Ajay. Bhushan అన్న గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. భూషణ్ అన్న గారు, కానిస్టేబుల్ భూషణ్ అన్న గారు, లేకపోతే డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఎవరైనా పర్వాలేదు. ఆమీర్ సార్, గంగాధర్ సార్, గంగాధర్ గంగాధర్ అన్న. అలాగే అలాగే best raider, best defender, best defender Oppo Oppo Akash గారు ఐదు వందల బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒప్పో ఆకాష్ గారు వారికి హిందూ వాహిని మనిషి శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Raveena fruit shop, Raveena fruit shop ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆకుల పరివారంలో ఎవరున్నా పర్వాలేదు. అజయ్ చెరో ఐదైదు వందలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. శ్రీకాంత్ అజయ్, కిన్వట్కా అజయ్. మాతా కీ భారత్ మాతా కీ వాహిని వాహిని గారు పిండా ఆకాష్. భారత్ మాతా కీ వాహిని వాహిని.
ఫస్ట్ ప్రైజ్ పిన్నో టీం ఎక్కిస్ హజార్ రూపాయలు. అలాగే హిందూ వాహిని మహిషా శాఖ తరపున పెండల్ కాశీనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. కొద్దిగా ఆగండి దయచేసి కార్యకర్తలు. ఏ తమ్ముడు ఏ సీను భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై బోల్ శ్రీ కృష్ణ కన్హయ్య లాల్ కీ. जोर से बोलो भारत మాతా కీ. ఇంపోర్ట్ ఇంపోతుల మల్లేశన్న గారికి హిందూ వాహిని మహిషా శాఖ ద్వారా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఏ కార్యకర్తలు డీజే సౌండ్ సిస్టమ్ బంద్ చేయగలరు దయచేసి. అలాగే అలాగే రెండు వేలు ఫంకీ బాయ్స్ ఎక్కడున్నా నాని పృథ్వీరాజ్ నాని ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రెండు వేలు తెచ్చేయగలరు. Nani funky boys Vamsi, funky boys Vamsi, funky boys Vamsi, Prithviraj Nani ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రెండు వేల రూపాయలు తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మూడవ బహుమతి అందజేసిన మన డాక్టర్ డాక్టర్ గోవింద్ సార్ గారికి హిందూ వాహిని మహిషా శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే.
ముందుగా సమస్త హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మా మహిషా నగరంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో రెండు స్థలాల్లో ఇక్కడ శ్రీ సరస్వతి శిశు మందిర్లో మరియు శ్రీ రామ్లీలా మైదానంలో కబడ్డీ పోటీలు నిర్వహించడానికి ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న హిందూ వాహిని సభ్యులందరికీ మా హిందూ ఉత్సవ కమిటీ తరఫున వారికి శుభాభివందనాలు తెలుపుతూ, ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
Adilabad Adilabad
ఇక్కడనే కాదు, ఈ పోటీలకు ఇక్కడ ఈ తాలూకానే కాకుండా మా డిస్టిక్ లెవెల్ నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిందంటే చాలా సంతోషమైన విషయం. మా బైంసా పట్టణంది, మా మైసా పట్టణంది ఈ స్టేట్ లెవెల్ వరకు హిందూ వాహిని కార్యకర్తలు కబడ్డీ పోటీలు వెళ్తుంది.
Adilabad versus Hanuman
భైంసా వారు తొందరగా కోర్టులోకి రావాలి.
అదేవిధంగా అదేవిధంగా ఈ యువకులు పోటీలో పాల్గొన్న ప్రతి టీంకు ఒకటి మా తరఫున ఏం చెప్పుకుంటున్నామంటే, ఈ పోటీలో పాల్గొనడమే చాలా గొప్ప విషయము. అంటే ఎవరు గెలిచినా ఓడినా ఓడినందుకు బాధపడద్దు, గెలిచినందుకు అత్యుత్సాహం చూపించకుండా ప్రతి ఒక్కరు మనం పోటీలో పాల్గొనడమే చాలా గొప్ప విషయము. పాల్గొన్నందుకు వారు పాల్గొన్న ప్రతి ఒక్క టీము ఇంట్లో గెలుపుగానే భావించవలెను. అంటే ఈ పోటీలో పాల్గొంటే మనకు శారీరక దృఢంగా, మన మానసికంగా మనకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఈ పోటీలో పాల్గొనాలి. అంటే ఇక ఈ రోజే కాకుండా మనము ప్రతిరోజు ఆడుకుంటూ ఉంటే కూడా మనకు యువకంగా బాగుంటుంటుంది. అందుకొరకు ఒక యువకులకు కూడా ఇంకొక సందేశం ఏమి ఉంటే, ఈ మధ్యలో చాలా మనము డ్రగ్స్కు అది మరియు మత్తు పానీయాలకు చాలా అలవాటు పడుతున్నారు. అది ఒక్కటి మనం యువకులందరూ మనం బంద్ చేసుకుంటే మనం అన్ని విధాలుగా మనం మంచిగా ఉంటాం.
ఆదిలాబాద్ ఆదిలాబాద్ వర్సెస్ హనుమాన్ యూత్ బైంసా తొందరగా కోర్టులోకి రావాలి ప్లీజ్, దయచేసి టైం లేదు.
మనకు చాలా దాంతో మనకు హాని కూడా ఉంది. ఆ హాని వల్ల మనం చెడిపోతున్నాము. ఈ రోజు మనం చూస్తున్నాము ఎన్నో అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. అందుకొరకు మనము దానివల్ల ఆర్థికంగా ఈ దీనివల్ల కూడా మనం ఇబ్బంది పడుతున్నాము. అంటే మనం ఒక ముప్పై ఐదు రూపాయల బాటిల్ కొంటే మూడు వందల యాభై రూపాయలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ డబ్బులు ఎడిపోతున్నాయి, మీరు అర్థం చేసుకోవాలి. ఆ డబ్బులు మనం పోతే మన డబ్బులు మనకు మైనస్ అయిపోయి మనం ఎదుటి వ్యక్తులకు మనం అది చేసిన మాదిరిగా అవుతుంది. అందుకొరకు ఈ డ్రగ్స్ ను మత్తు పానీయాలు కూడా యువకులందరూ దీన్ని బంద్ చేసుకుంటే చాలా మనము ముందరికి వెళ్తామని మన హిందూ వాహిని యువకులకు, హిందూ వాహినికి నేను వారికి ప్రోత్సాహంగా ఇది మనం ముందరకు తీసుకెళ్లాలని అంటున్నాము. మన స్త్రీల పైన కూడా చాలా దాడులు జరుగుతున్నాయి. ఇది అందరూ కూడా మనము గమనించాలి. ఇది అందరూ మనం గమనించి మనం ఈ అరికట్టగలిగితే మన హిందూ రాజ్యం అనేది మనం ముందరకు వెళ్తాం. మనం ఎవరిని కూడా హింసించాలి హింసించలేడు. అందుకొరకు ప్రతి ఒక్కరూ మనము మనం మనకు మన పనులు చేసుకుంటూ అన్ని చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మనం మన కార్యక్రమాలు చేయాలని, మన సంస్కృతి కార్యక్రమాలు, మన పండుగలు ఘనంగా నిర్వహించుకోవాలని మా పెద్దలందరి తరఫున హిందూ ఉత్సవ కమిటీని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన హిందూ వాహిని సభ్యులకు, అధ్యక్షులకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ప్రతి ఒక్కరికి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈ యొక్క కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నందుకు, ఈ యువతని బాగా ఉత్తేజంతో ముందుకు తీసుకొస్తున్నందుకు ఈ హిందూ వాహిని కార్యకర్తలకు నా యొక్క పాదాభివందనం. ఎందుకనంటే ఒక మనిషిలో ఎంత సత్తా ఉన్నది అని ఆయనకైనా నిరూపించుకుంటే తెలియదు. ఇంత మందిలో కూడా వాళ్ళు ఒక టీం గెలుస్తుంది అని అంటే ఆ టీంలో కూడా ఎంత సత్తా ఉన్నదని చూపించుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క మనిషికి strengthening is life, weakness is death అన్నట్టుగా ప్రతి ఒక్క మనిషి దాంట్లో స్ట్రెంథింగ్ ఉండాలా. ఈ కబడ్డీ గేమ్ కూడా అందరు ఆడే గేమ్ కాదు.
నిజంగా చెప్తున్నా, ఈ కబడ్డీ గేమ్ అనేది చాలా ఇట్లా రక్తం ఇట్లా ఇదైతుంటేవి గేమ్ ఆడతారు. ఒక్కొక్కళ్ళకైతే ఫ్రాక్చర్లో ఇట్లా బోన్లు ఇదైనా కానీ తెలిసి కూడా ఈ గేమ్ ఆడతారు. అంటే ఈ గేము దమ్ము ధైర్యం ఉండే ఆడే మనిషిది. అదే విధంగా చెప్తుంటే ఈ హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈ గేమ్ నిర్వహిస్తున్నందుకు నాకు బాగా సంతోషంగా ఉన్నది.
ఆదిలాబాద్ వర్సెస్ శ్రీ హనుమాన్ యూత్ బైంసా వారు తొందరగా రావాలి కోర్టులోకి.
అదే విధంగా చెప్తున్నాను, మన ఈ దేశానికి సైనికుడు వెన్నుముక అయితే మన బైంసాకి వెన్నుముక ఈ హిందూ వాహిని కార్యకర్తలు.
ఆదిలాబాద్ వర్సెస్ హనుమాన్ యూత్.
ఏంటికంటే మన బైంసాని రక్షిస్తున్న రక్షక భటులు లాంటి వాళ్ళు. ఏది ఆశించకుండా ఏ యూనిఫామ్ లేకుండా కూడా ఈ రోజు ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం వస్తున్నదంటే ప్రతి ఒక్క మనిషికి ముందు గుర్తొచ్చేది హిందూ వాహిని కార్యకర్తలే. వీళ్ళు వాళ్ళ కుటుంబాలకు దూరమైన వాళ్ళ వ్యక్తిగతంగా ఎన్ని నష్టపోయినా కానీ ఈ దానికి ముందుకు వస్తున్నారైతే దాన్ని నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మళ్ళీ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, మొట్టమొదట నేను బైంసాలో దగ్గర దగ్గర నేను ఐదారు సంవత్సరాలు అయింది వచ్చి, మొట్టమొదట నేను హిందూ వాహిని కాషాయ కండువా వేసుకుంటే నాకు ఒక యూనిఫామ్ వేసుకుంటే ఎంత గర్వంగా వస్తుందో అని అట్లా వస్తుంది. ఈ దాంట్లో ఉన్న కత్తులను ఇట్లా పట్టుకొని ఇట్లా పోరాడాలన్నట్టు వస్తుంది. కాబట్టి నేను చెప్తున్నా, మనం ఎంత డబ్బు సంపాదించినా ఏం సంపాదించినా అది ఒకరోజు వ్యర్థమే. ఎందుకంటే ఈరోజు బంగ్లాదేశ్ లో కూడా చూస్తున్నాం, నీ ఇంటిని రక్షించడానికి ఎవ్వడు రాడు, నీ ఇంటిని రక్షించడానికి నువ్వే ఉండాలా. ఖచ్చితంగా చెప్తున్నాను, బైంసాలో కూడా ఏదో ఒక రోజు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమనంటే, నీ సత్తా నీ తాట ఉన్నది కాబట్టి నీ సత్తాను కూడా నువ్వు నిరూపించుకో. ప్రతి ఒక్కరు కూడా ఆయుధంతో పోరాటం చేసే శక్తిని లోపల ఉంచుకోండి. ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తున్నందుకు హిందూ వాహినికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.